పోతున్నాం. ముందుగా స్ట్రైట్ గా నుంచుని రెండు కాళ్ళు దగ్గర పెట్టేసి రెండు చేతుల్ని పైకి లేపేసి వేళల్లో వేళ్ళేసి లాక్ చేసి చేతులు ఎవరో పట్టుకుని పైకి లాగేటప్పుడు ఎట్లా టైట్ అవుతాయి అట్లా మనం పైకి పుష్ చేస్తూ ఉండాలి. ఇక రెండు కాళ్ళతో నడిచేటప్పుడు ముందు మడాల మీద నడుస్తాం, పాదాలు వేళ్ళు లేపేసి నడుస్తాం, కేవలం మడవానిచ్చి నడవాలి అట్లా. ఆ తర్వాత వేళ్ల మీద నడుస్తాం, మడవ లేపేసి ఇట్లా ఒకసారి మడవానిచ్చి నడుస్తాం, ఒకసారి పాదాలు ఆనిచ్చి మడవ లేపేసి నడుస్తాం. రెండు మడాల మీద నడవటం వల్ల మడాలకి చాలా ఉపయోగం వస్తుంది. మడాల నొప్పులు బాగా తగ్గటానికి, పాదాల వేళ్ళు నొప్పులు తగ్గటానికి ఈ రకంగా నడిస్తే ఉపయోగం ఉంటుంది అనమాట. ఇట్లా ఒక 4-5 నిమిషాలు పాదాల నొప్పులు, మడాల నొప్పులు ఉన్నవారు, ఆ భాగాల్లో క్రాంప్స్ వచ్చేవారు ఇలా నడవగలిగితే మంచిదన్నమాట. ఇక రెండవది, మనం గొంతుగ్గా అలా కూర్చున్న తర్వాత రెండు చేతులు ఇందాటి వలె పైకి లేపేసి చేతులు వేళ్ల వేళ్ళేసి లాక్ చేస్తాం. ఇప్పుడు కూర్చునే నడవాలి. మనకి కూర్చున్నప్పుడు నడవటం కష్టంగా ఉంటుంది, కానీ ఇట్లా కాళ్ళను సైడ్కి తిప్పితే తప్ప నడవలేం. అట్లా కాళ్ళను కదుపుతూ అరిపాదం నేల కానిస్తూ అట్లా నడుస్తూ ఉంటాం. ఒక కాలు ఆనిచ్చి ఉంటుంది, ఒక కాలు లేపి అట్లా ముందుకు వేయటం చేయాలి. కంటిన్యూస్ గా మూమెంట్. ఇక మూడవ రకంగా నడక, రెండు కాళ్ళు దగ్గర పెట్టి నమస్కార ముద్రలో పెడతాం. ఇక ముందుగా కుడి కాలుని పక్కమట ముందుకు జరుపుతాం. ఆ కాలు మీద శరీరాన్ని ఆనిచ్చేసి ఎడమ కాలు లేపి ముందుకు తీసుకొస్తాం, దూరంగా వేస్తాం. పక్కమ్మట కాలు ఒక యాంగిల్లో పెట్టి దూరంగా అట్లా అడుగులు.